JCI Ongole ఆధ్వర్యంలో ongole నగరంలోని సుజాతానగర్ అపెక్స్ హై స్కూల్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. J C I national past vice president Nainala Ramakrishna, J C I Ongole president Medisetti Subbarao, Apex correspondent Sivakotireddy, Karnati Sivareddy, Basha తదితర జేసీఐ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జేసీఐ అధ్యక్షులు మేడిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ స్ఫూర్తితో విద్యార్థులందరూ జీవితంలో ముందుకు సాగాలని తెలిపారు. జేసీఐ తరపున యువతలో స్ఫూర్తి నింపేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
ఇచ్చా ఇచ్చా ఇచ్చా.
శాంతిని తెలిపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శౌర్యము తెలిపే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము తెలిపే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం. ఎగరాలో ఎగరాలి మన భారత జెండా ఎగరాలి, మన స్వతంత్ర జెండా ఎగరాలి, ఎగరాలో ఎగరాలి. Thank you.
Thank you very much నాన్న. శారీ డ్రిల్ రెడీలో ఉండాలా? I requested our school correspondent sir Shri K Shivakoti Reddy.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు ఇక్కడ జరుపుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. జేసీఐ తరఫున ఈ అవకాశం కల్పించిన శివకోటి రెడ్డి కరస్పాండెంట్ శివకోటి రెడ్డి సార్కి, సార్స్కి, మేడమ్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనకి పూర్తి స్వతంత్రం వచ్చిన రోజు. పంతొమ్మిది వందల యాభైలో మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు.
మీరందరినీ పిల్లల్ని నేను కోరుకుంటుంది ఒకటే, పిల్లలు అందరికీ మనకి మీలో ఇంచి ఒక ఏపీజే అబ్దుల్ కలాం గారు కావాలని, ఒక డాక్టర్ గారు, ఒక ఇంజనీర్ గారు కావాలని ఆశిస్తున్నాను. పిల్లలు, మనకు ఫ్రీడమ్ వచ్చిన రోజు చాలా హ్యాపీగా ఉండాలి అందరం. Happy Republic Day.
President Subbarao మరియు వాళ్ళ team secretary Ganesh and team and Apex School correspondent Shivakoti Reddy మరియు వారి స్టాఫ్, విద్యార్థి విద్యార్థులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇండియాలో ఇంత హ్యాపీగా ఇంత ఫ్రీగా మనం స్వేచ్ఛని అనుభవిస్తున్నామంటే ఎంతోమంది నాయకులు కానివ్వండి, మన యొక్క స్వేచ్ఛకి ఒక రాజ్యాంగాన్ని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఆయనతో పాటు దాదాపు ఒక పదహారు మంది కలిసి ఒక రాజ్యాంగాన్ని, అన్ని దేశాల యొక్క రాజ్యాంగాన్ని సమీకరించి వాటిలో ఉన్న లూపోల్స్ని వాటన్నింటినీ అధిగమించి మనకి ప్రతి ఒక్క వ్యక్తికి ఎలాంటి స్వేచ్ఛ కావాలి, ఎలాంటి రైట్స్ ఉంటే వాళ్ళు జీవన విధానాన్ని పూర్తిగా కొనసాగించవచ్చు, ఏది చేయాలి ఏది చేయకూడదు అనే నియమ నిబద్ధతలతో చేసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం నడుపుకుంటున్నాం గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా. కాబట్టే ఈరోజు అన్ని దేశాలకి భిన్నంగా మన ఇండియా ఈరోజు గొప్ప దేశంగా మనం చెప్పుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రధానమంత్రి మన మోదీ గారు ఎన్నో దేశాల్లో ఔన్నత్యాన్ని చాటడమే కాదు, మన యొక్క ప్రాబల్యాన్ని ఎంతో గొప్పగా చాటుతూ ఈరోజు రాబోయే ఫ్యూచర్లో not only for this America, అన్నిటికన్నా కూడా భారతదేశం చాలా గొప్పది. ఈరోజు గొప్పగా మనం గర్వించదగ్గేది అన్ని దేశాల్లో టాప్ టెన్లో అంటే మొదట పది మంది విద్యావంతులు కానీ శాస్త్రవేత్తల్లో ఇండియా వాళ్ళు ఉంటారు, ఉన్నారు అనే దాంట్లో అతిశయోక్తి కాదు. అలానే ఈరోజు ప్రతి ఒక్కరూ, ప్రతి విద్యార్థి కూడా మీకు పాఠాలు బోధించే టీచర్లు, ఉపాధ్యాయులు బోధించే పాఠాలలో ఎన్నో మీకు కాన్స్టిట్యూషన్ ప్రకారంగానే మీకు ఏది నేర్పితే, ఏ క్లాస్లో ఏది నేర్పితే మీరు ఎలా అభివృద్ధి చెందుతారో అవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ మీరు క్షుణ్ణంగా టీచర్లు చెప్పిన, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు పూర్తిగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని దేశానికి ఉపయోగపడుతూ మీరు మంచి క్యాడర్స్లో మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మీరు మంచి ఎంతోమంది అబ్దుల్ కలాంలు కావాలి, ఎంతోమంది మంచి not only for teachers Modi లాంటి లీడర్లు కూడా కావాలి. అదేవిధంగా ఎంతోమంది సైంటిస్టులు కానీ, టీచర్లు కానీ, ఎంతోమంది ఉపాధ్యాయులు కావాలి, ఎంతోమంది.
ఈ గణతంత్ర దినోత్సవానికి ఇక్కడికి ఆహ్వానించినందుకు ముందుగా ఈ పాఠశాల యాజమాన్యం అందరికీ కృతజ్ఞతలు.
ముందుగా నేను ప్రతిసారి చెప్పాలనుకొని మర్చిపోతుంది, ఈ స్కూల్కి నాకు వీళ్ళందరికంటే ముందు అనుబంధం ఉంది. అందుకనే ఎలాంటి అవకాశం ఉన్నా, ఏ విషయమైనా స్కూల్కి ఉపయోగపడిద్దని తెలిసినా ముందుగా కోటిరెడ్డికి ఇన్ఫామ్ చేసి ప్రోత్సహించేటువంటి పని ఇది నా స్కూలు అనే ఉద్దేశంతో చేయటం జరుగుతుంది. కారణం ఒకటే, శ్రీనివాస్ నేను కలిసి పనిచేసాం. నేను తెలుగు సాంస్క్రిట్ చెప్పాను, ఆయన మ్యాథ్స్ చెప్పేవాడు. ఆయన పిలిస్తే ఇక్కడ పక్కనే నేను పనిచేస్తుంటే వాళ్ళకి వీళ్ళకి పడదు, నేను రానన్నా గ్రామర్ వరకన్నా చెప్పేయాలంటే చెప్పెళ్ళాం. అలాంటి మంచి స్నేహం సత్యనారాయణపురంలో ఉన్నప్పటి నుంచి ఉంది. మాకు ఆ క్లోజ్నెస్ ఉండటం వల్ల ఆ ఫ్యామిలీ రిలేషన్స్ అప్పటి నుంచే ఉన్నాయి. అందువలన ఈ స్కూల్ అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం. దానివల్ల ఏ చిన్న కార్యక్రమానికి పిలిచినా తప్పకుండా ఇచ్చేస్తున్నాను. అది నాకు ఒక అదృష్టం కింద. అంటే ఆయన వెళ్ళిపోయినా ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు నన్ను పిలవాలని రూల్ ఏం లేదు. వాళ్ళకి ఈ విషయం తెలియకపోయినా నన్ను పిలిచారు, ఇప్పుడు తెలియజేస్తున్నాను అంతే. ఓకే, ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే ఇప్పుడు దాకా చెప్పారు చాలా విషయాలు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి నేను మీ ముందు నిల్చొని మాట్లాడుతున్నాను, మీరు నా ముందు కూర్చొని వింటున్నారు, మీ టీచర్స్ పాఠాలు చెప్తున్నారు, మీరు రోడ్డు మీద తిరుగుతున్నారు, మీరు బట్టలు కొనుక్కుంటున్నారు, అన్ని రకాలైనటువంటి మాట్లాడాలి అన్నా కూడా మాట్లాడితే పన్ను, జుట్టు పెంచితే పన్ను, చెప్పులు వేసుకుంటే పన్ను, అలాంటి కబంధ హస్తాల్లో నుంచి మన స్వతంత్రంగా మన ఇష్టం వచ్చిన తిండి మనం తింటూ, మనకి కావలసిన బట్టలు మనం కట్టుకుంటూ, మనకు నచ్చిన పాట మనం పాడుకుంటూ, మనకు నచ్చిన మాట మనం మాట్లాడుకుంటూ, మనకు నచ్చినట్టుగా చదువుకుంటూ, మనకు నచ్చినట్టుగా ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము అంటే ఈరోజు ఒక ప్రత్యేకత. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం రావడానికి బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ చైర్మన్గా ఓ పెద్ద కమిటీ దాదాపు రెండు వందల ఇరవై ఆరు దేశాల కాన్స్టిట్యూషన్స్ని పరిశీలించిన తర్వాత ఒక మెరుగైన రాజ్యాంగం మనం రాసుకున్నాం. ఈ మెరుగైన రాజ్యాంగమే ఈరోజు అన్ని దేశాలకి పెద్దన్నగా ఉండే అమెరికా మన రాజ్యాంగాన్ని తీసుకెళ్ళి ఫాలో అయ్యారు. అమెరికా అన్ని రాజ్యాలకి, అన్ని దేశాలకి పెద్దన్న పాత్ర పోషిస్తున్న ఆ రాజ్యాంగం మన రాజ్యాంగం తర్వాత రూపొందించుకోబడింది. కాబట్టి ఆ రాజ్యాంగం ఉంది కాబట్టే ఈ స్వేచ్ఛను ఉంది, అందులో వాక్ స్వాతంత్రం ఉంది. మాట్లాడుతున్నాం, పాటలు పాడుతున్నారు, వింటున్నాం, సినిమాలు తీస్తున్నారు, చూస్తున్నాం. ఇవన్నీ మనం అమలు చేయటానికి, ఇవన్నీ పాటించటానికి ఈ రాజ్యాంగం ద్వారానే మన దేశ సరిహద్దుల్లో సైన్యం మనకి కాపలా కాస్తున్నారు.
ఒక అరవై సెకండ్ల పాటు సైన్యం నిద్రపోతే మనం ఎవరు ఇక్కడ ఉండం. అరవై సెకండ్లు, గంటలు కూడా కాదు, నిమిషాలు కాదు. అరవై సెకండ్లు బార్డర్లో ఉన్న సైన్యం కన్ను మూస్తే నువ్వు లేవు, నేను లేను.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి JCI యాభైవ ప్రెసిడెంట్ జేసీ సుబ్బారావు గారికి, అలాగే J C I past national president Shri J C Nainala Ramakrishna గారికి, అలాగే బాలకృష్ణ గారికి, సెక్రటరీ శ్రీకాంత్ గారికి, గణేష్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, JCI సభ్యులకు, Apex School ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి స్వాతంత్రం వచ్చింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ ప్రాణాలను అర్పించి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యావత్ భారతదేశం కూడా ఏ విధంగా నడుచుకోవాలి, పాలన ఏ విధంగా ఉండాలి, ఏర్పడిన ప్రభుత్వం అనేది దాని గురించి చాలా తలమునకలైపోయి అందరూ పెద్దలందరూ కూడా ఆలోచించిన సందర్భంలో అప్పుడు మన మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అయితే బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగాన్ని మనం ఫాలో అవ్వాలి అంటే చాలామంది పేద ప్రజలు ఎంతోమంది వాళ్ళ యొక్క పాలనలో అందరూ ఇబ్బంది పడ్డారు. అలాగే పూర్వకాలంలో రాజులు పాలించిన పాలనని కొనసాగిద్దాం అనుకుంటే అది కూడా భయంకరంగా, అంటే రాజ్యాల కోసం, స్థలాల కోసం యుద్ధాలు చేసి ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలని పోగొట్టుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఈ రెండు కాదు, మనం మనవంటూ మనకి స్వేచ్ఛగా ప్రజలందరికీ కూడా, పౌరులందరికీ కూడా ప్రత్యేకంగా స్వేచ్ఛను కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క హక్కులను, విధి విధానాలను అన్నీ కూడా ప్రత్యేకంగా రూపొందించడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నారు. ఆ వ్యక్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆ వ్యక్తితో పాటు ఇంకొంతమంది వ్యక్తులను కలిపి మొత్తం ఒక రాజ్యాంగాన్ని రూపొందించడానికి, అంటే పూర్తిగా సవరణలు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా రాజ్యాంగం, పూర్తి రాజ్యాంగాన్ని ఏర్పరచడానికి పట్టిన కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. సో అన్ని సంవత్సరాలు పట్టింది రాజ్యాంగాన్ని రూపొందించడానికి. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని చివరికి రాజ్యాంగాన్ని పూర్తిగా రూపొందించి నైన్టీన్ ఫిఫ్టీలో అంటే రెండు వందల మంది సంతకాలను సేకరించారు ఈ రాజ్యాంగాన్ని ఆమోదించడానికి. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్న పూర్తిగా రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అయితే ఆ రోజు నుంచి కూడా మనం అందరం కూడా యావత్ భారతదేశం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి కూడా నిర్ణయించారు. సో అందుకనే ఈ గణతంత్ర దినోత్సవాన్ని జనవరి ఇరవై ఆరున మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అనేక దేశాలలో ఏర్పడిన సంస్థ ఏదైనా ఉందంటే అది JCI. సో అలాంటి JCI Ongole లామ్కి ఎంతో ప్రత్యేకత ఉంది రా దేశంలో. అలాంటి Ongole లామ్కి యాభైవ ప్రెసిడెంట్ అయినటువంటి సుబ్బారావు గారు ఈరోజు మన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పార్టిసిపేట్ చేయడం అనేది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే national president, past national president రావటం, జేసీఐ సభ్యులందరూ కూడా, ఎందుకంటే కీర్తిశేషులు మన ఫౌండర్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా జేసీఐ పాస్ట్ ప్రెసిడెంట్, ఆయన జేసీఐకి ఎన్నో సేవలు అందించారు రెండు వేల పదిహేడులో. సో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మేము ఈ ఎపెక్స్ స్కూల్కి ఎప్పుడైనా జేసీఐకి ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోవడానికైనా కూడా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ welcome అని చెప్తున్నాం ఈ సందర్భంగా. Thank you, thank you very much. అలాగే చిన్నారులు అద్భుతమైనటువంటి భరతమాత, అలాగే ఫ్రీడమ్ ఫైటర్స్, సోల్జర్స్ వేషధారణలో వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు, వాళ్ళ పేరెంట్స్కి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఇంకా బాగా మంచి ఏర్పాటు చేసినటువంటి పీఈటీ బృందానికి ఎస్పెషల్లీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. టీచర్స్కి, అలాగే ఏఓ భాషా గారికి, అడ్మిన్ డిజిటల్ అడ్మిన్ శివారెడ్డి గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఒక మీరందరూ గమనించినట్లయితే మన భారతదేశం యొక్క ఫ్లాగ్.
ఇండియా మొత్తానికి జేసీకి మన prakasham జిల్లా నుంచి వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్ర కోచ్. Thank you sir. మంచి మంచి స్పీచ్ ఇచ్చారు సార్, పిల్లలకి ఆదర్శవంతమైనటువంటి స్పీచ్ ఇచ్చారు. నానా కొద్ది ఒక్క నిమిషం.
మేము జరుపుకోవటం, విద్యార్థులతోటి ఈ ర్యాలీ చేయటం, ఫ్లాగ్ హాస్టింగ్, ఇక్కడికి విచ్చేసిన మా past president, national president Ramakrishna గారు, ఇలాగే మా వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ ఈ Apex School correspondent Sivakoti Reddy గారు, ఇలా మా వచ్చిన జేసీ సభ్యులు ఘన ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. ఇలా మనకి స్వాతంత్ర సమరయోధులు చాలామంది కష్టపడితే మనకి స్వతంత్రం వచ్చింది. డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభైలో రచించిన రాజ్యాంగం బట్టి మనకి ఇవాళ స్వతంత్రం వచ్చింది. ఇలాగే ఈ బాలలు, ఈ ఎపెక్స్ పిల్లలు, అలాగే ఉన్నవారందరూ ఒక డాక్టర్ ఏ ఏపీజే అబ్దుల్ కలాం గారి లాగా మరియు ఒక డాక్టర్, ఇంజనీర్, ఒక టీచర్గా ఉన్నత స్థాయిలో ఉండాలని పిల్లలు రేపటి ఈ ఈ బాలలే రేపటి పౌరులై మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. జేసీఐ ప్రెసిడెంట్ వెంకట సుబ్బారావు, జై హింద్. ఈ అవకాశం కల్పించిన శివకోటి రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవము ఎఫెక్స్ హై స్కూల్లో జరుపుకోవటం చాలా ఆనందదాయకం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఎఫెక్స్ స్కూల్ కరస్పాండెంట్ శివకోటి రెడ్డి వారి బృందానికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ongole యాభైవ సంవత్సర ప్రెసిడెంట్ సుబ్బారావు వారి మెంబర్స్ కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎంటైర్ భారతదేశంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవటం చాలా పండుగగా జరుపుకోవటం చాలా ఆనందదాయకం. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు మనకు రైట్స్ ఒక మనం ఈరోజు ఆ యొక్క రైట్స్ని తోనే ఈరోజు ఈ ప్రపంచమంతా అన్ని దేశాల్లో మనం ఈరోజు పాలిస్తున్నామంటే చాలా గొప్ప విషయం. ఈరోజు భారతదేశం అన్ని దేశాలకు భిన్నంగా ఉంది అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి దేశంలో కూడా మన భారతదేశంలో ఉన్న పౌరులు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అన్ని రంగాల్లో ఉండటం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు ప్రతి ఎన్నో వందల రకాల పరిశ్రమలు ఈరోజు మన భారతదేశంలో ఉన్నాయి అంటే ఓన్లీ ఈ యొక్క గణతంత్ర దినోత్సవంలో మనం తీసుకున్న నీ నీతి అంటే నియమాలు బట్టే ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, అన్ని విద్య, వైద్యం, ఆరోగ్యంలో ఈ యొక్క ఈ మూడు విధానాల్లో ఈరోజు మన భారతదేశం తీసుకున్న నిర్ణయాల మీదనే ఈరోజు యావత్ ప్రపంచం అంతా అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాయి. ఎంతో ఈరోజు అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందాం. ఒక విద్య కాదు, వైద్య కాదు, ఆరోగ్యంలో కూడా అన్నిటిలో కూడా మనం చాలా ముందంజలో ఉన్నాం. కాబట్టి వీటన్నింటినీ ప్రతి ఒక్క పిల్ల పిల్లలకి మన విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చేస్తూ, అదేవిధంగా తల్లిదండ్రులని, పేరెంట్స్ని గౌరవిస్తూ, టీచర్లని మనం వాడు చెప్పిన పాఠాలు వింటూ విద్యార్థులు ముందుకెళ్ళాలని వాళ్ళకి బోధిస్తే డెఫినెట్గా భారతదేశం నెంబర్ వన్గా ఈ ప్రపంచంలో ఉంటుందని తెలు తెలుసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలని JCI ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది. దీంతోపాటు ఇంకా ఈ భారతదేశానికి కావాల్సిన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టాలని మన సుబ్బారావు వాళ్ళ టీంకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఎఫెక్స్ స్కూల్ శివకోటి రెడ్డికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. Thank you అండి.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మన ఎపెక్స్ హై స్కూల్లో JCI యాభైవ ప్రెసిడెంట్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జరగడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. JCI ఎన్నో మంచి సేవా కార్యక్రమాలను చేస్తుంది. అయితే ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇక్కడికి J C I past president, past national president Nainala Ramakrishna గారు, అలాగే JCI vice presidents, members అందరూ కూడా విరివిగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మనకి ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిందో, ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మన దేశాన్ని పాలించాలి అనే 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 భాగంలో ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడి చివరికి ఒక వ్యక్తిని సెలెక్ట్ చేశారు. ఆ వ్యక్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని నిర్మించడం అనేది, రూపొందించడం అనేది జరిగింది. ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా అమలులోకి వచ్చింది nineteen fifty January twenty six. ఆ సందర్భంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు యావత్ భారతదేశం ఎంతో ఘనంగా వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. సో అట్లా ఈ ఒక్కరోజే కాదు, మన దేశం మీద ప్రతిరోజు కూడా మన దేశం మీద ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ప్రేమతో నడుచుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా దేశానికి వెన్నెముక రైతు. సో అలాంటి రైతుకి మన దేశంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. సో ఆ రైతులు పడే ఇబ్బందుల్ని ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి మంచిగా మంచి అద్భుతమైనటువంటి అవకాశాలను కల్పించాలని, భారతదేశం అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఎన్నో అభివృద్ధి చెందుతా ఎంతో మంచి సైంటిస్ట్స్ ఉన్నారు, అబ్దుల్ కలాం గారు లాంటి వారు. అలాగే ఎన్నో రీసెంట్గా కూడా మన ఇండియా ఖోఖోలో నేషనల్స్ ఖోఖోలో కూడా రెండు ఒకేసారి టూ టూ వరల్డ్ కప్స్ అనేవి సాధించడం అనేది చాలా ఆనందంగా ఉంది ఖోఖోలో. అలాగే అన్ని రంగాలలో కూడా వైద్య రంగం కానివ్వండి, విద్యారంగం కానివ్వండి, ఎన్నో అభివృద్ధి చెందుతుందన్నమాట. సో రానున్న రోజుల్లో ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతూ మొద ప్రథమ స్థానంలో నిలబడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఎపెక్స్ హై స్కూల్లో చదివే విద్యార్థులకి కూడా భారతదేశం పట్ల ప్రేమని పెంచుతామని, వాళ్ళకి మంచి రాజ్యాంగం పట్ల అలాగే దేశం పట్ల అందరి పట్ల మంచి గౌరవభావాలు ఉండే విధంగా, ఉన్నత లక్ష్యాలను చేరుకునే విధంగా మంచి విలువలతో కూడిన విద్యను నేర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. అలాగే మా అపెక్స్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు. Thank you, thank you very much.